ఓం బ్రహ్మార్పణం. పిలచి పిలచి యశోదనయ్యా, నిలచి నిలచి శబరినయ్యా, వలచి తలచి రాధగా మారి, కొలచి హృదయ కోవెల కట్టి, చివరికి ఆత్మారాముడినయ్యా నీలో నేనే ఐక్యం అయ్యా. చివరికి ఆత్మారాముడినయ్యా నీలో నేనే ఐక్యం అయ్యా. పిలచి పిలచి యశోదనయ్యా, నిలచి నిలచి శబరినయ్యా, వలచి తలచి రాధగా మారి, కొలచి హృదయ కోవెల కట్టి, చివరికి ఆత్మారాముడినయ్య నీలో నేనే ఐక్యం అయ్యా. చివరికి ఆత్మారాముడినయ్య నీలో నేనే ఐక్యం అయ్యా. భావంగా ఉంటే దాసుడను, బ్రహ్మంగా మారితే యేసుడను, మనసుగా ఉంటే గోపికను, ఆత్మగా ఉంటే గోపాలుడను. భావంగా ఉంటే దాసుడను, బ్రహ్మంగా మారితే యేసుడను, మనసుగా ఉంటే గోపికను, ఆత్మగా ఉంటే గోపాలుడను. చివరికి ఆత్మారాముడినయ్య నీలో నేనే ఐక్యం అయ్యా. చివరికి ఆత్మారాముడినయ్య నీలో నేనే ఐక్యం అయ్యా. పిలచి పిలచి యశోదనయ్యా, నిలచి నిలచి శబరినయ్యా, వలచి తలచి రాధగా మారి, కొలచి హృదయ కోవెల కట్టి, చివరికి ఆత్మారాముడినయ్య నీలో నేనే ఐక్యం అయ్యా. చివరికి ఆత్మారాముడినయ్య నీలో నేనే ఐక్యం అయ్యా. జీవుడనైతే అనువును నేను, దేవుడనైతే ఆత్మశక్తినే నేను. జీవుడనైతే అనువును నేను, దేవుడనైతే ఆత్మశక్తినే నేను. దేహభ్రాంతిని వీడి బ్రహ్మశాంతిని పొంది, దేహభ్రాంతిని వీడి బ్రహ్మశాంతిని పొంది, చివరికి ఆత్మారాముడినయ్య నీలో నేనే ఐక్యం అయ్య. చివరికి ఆత్మారాముడినయ్య నీలో నేనే ఐక్యం అయ్యా. పిలచి పిలచి యశోదనయ్యా, నిలచి నిలచి శబరినయ్యా, వలచి తలచి రాధగా మారి, కొలచి హృదయ కోవెల కట్టి, చివరికి ఆత్మారాముడినయ్య నీలో నేనే ఐక్యం అయ్యా. నీలో నేనే ఐక్యం అయ్యా. బ్రహ్మార్పణం.